పని లేనివాడు. పూర్వకాలం చంద్రగిరి అనే రాజ్యాన్ని భద్రసేనుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన తన రాజ్యాన్ని చాలా దక్షతతో పరిపాలించేవాడు. అందరూ కష్టించి పని చేయాలి అని ఆశించేవాడు. తన రాజ్యంలో ఒకవేళ పని లేకుండా ఎవరన్నా ఉన్నారా అని ఆయనకు ఒకసారి అనుమానం వచ్చి, ఎంతమంది ఉన్నారో పని లేని వాళ్ళు తెలుసుకుందాము అని చెప్పి అనిపించింది. వెంటనే ఆయన తన మంత్రిని వెంట పెట్టుకుని మారువేషంలో దేశంలో పర్యటించడానికి బయలుదేరాడు. రాజు మంత్రి అలా వెళ్ళి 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 ఒక పల్లెటూరు చేరుకున్నారు. ఆ ఊర్లో పని లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని వాకపు చేయగా సుబ్బయ్య అని ఆయన ఉన్నాడు అని తెలిసింది. సుబ్బయ్య వయసులో ఉన్నంత కాలము కష్టించి పనిచేసి బాగా డబ్బు సంపాదించాడు. ఇప్పుడు ఆయనని కొడుకులు చూసుకుంటున్నారు. భద్రసేనుడు మంత్రితో సహా సుబ్బయ్యను చూడబోయాడు. ఆ సమయానికి సుబ్బయ్య ఇంటి అరుగు మీద కూర్చుని ధాన్యం గింజలు ఎంచుతున్నాడు. రాజు ఆశ్చర్యంగా, ఏమిటి మీరు చేస్తున్న పని అని అడిగాడు. సుబ్బయ్య తాను చేసే పనిని ఆపి శుద్ధముక్కతో నేల మీద ఒక అంకి వేసుకుని, ఏమిటి బాబు అడిగారు అన్నాడు. రాజు మళ్ళీ అడిగాడు, ఏమిటి మీరు చేస్తున్న పని అని. అదా, ఏమీ లేదండి, ఊరికే కూర్చుంటే తోచక బస్తాలో ధాన్యం గింజలు లెక్క పెడుతున్నాను. బస్తాలు తూకంలో సమంగా ఉంటే వాటిలో గింజలు కూడా సమంగా ఉంటాయా ఉండవా అని అన్నాడు. భద్రసేనుడు నవ్వి, మీకు బొత్తిగా పని లేకనే ఇలాంటి పనికిరాని కాలక్షేపంతో కాలం వృధాపుచ్చుతున్నారు అనుకుంటున్నాను అన్నాడు. సుబ్బయ్య కోపంగా, రాజవరంలో రంగయ్య కంటే పనిలేని వాడినేం కాదు నేను అన్నాడు. రాజు కుతూహలంతో రాజవరానికి బయలుదేరాడు. రాజు మంత్రి వెళ్లే సమయానికి రంగయ్య ఊరు బయట చెరువు వద్ద ఉన్నాడు అని తెలిసింది. రంగయ్య బాగా డబ్బు సంపాదించాడట. ఇంకా శరీరంలో దారుఢ్యం ఉన్నా కొడుకులు ఆయన్ను ఏమీ పని చేయనీయరట. భద్రసేనుడు మంత్రి వెళ్ళిన సమయానికి రంగయ్య ఒక చిన్న గరిటెతో చెరువు నుంచి నీరు తెచ్చి పక్కనే ఉన్న గోతులో పోస్తున్నాడు. ఏమిటి మీరు చేస్తున్న పని అని అడిగాడు రాజు రంగయ్యని. రంగయ్య నవ్వి ఇలా అన్నాడు, అబ్బే ఏమీ లేదండి, ఊరికే కూర్చునే అలవాటు లేదు. ఈ గరిటెతో ఈ చెరువును ఖాళీ చేయాలంటే ఎంతకాలం పడుతుందో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నాను అన్నాడు. అందువల్ల ప్రయోజనం ఏమిటి అన్నాడు రాజు. ఎప్పుడైనా క్షామం వచ్చిందనుకోండి, అప్పుడు నీరు పొదుపుగా వాడుకోవాల్సి ఉంటుంది కదా. పొదుపుగా వాడితే ఈ చెరువులో నీరు ఎంతకాలం వస్తుందో తెలుస్తుంది అన్నాడు రంగయ్య. రాజు నవ్వి, ఎప్పుడో రాబోయే క్షామం మాట దేవుడెరుగు, ప్రస్తుతం మీరు చెరువంతా ఖాళీ చేసే ప్రయత్నంలో ఉన్నారే అన్నాడు వేళాకోళంగా. అందుకే కదా నీళ్లు వృధా కాకుండా గోతులో పోస్తున్నాను అన్నాడు రంగయ్య. ఇలాంటి పనికిరాని పనులతో కాల వ్యర్థం చేయకపోతే ఏదైనా మంచి పని చేయరాదు అన్నాడు రాజు. రంగయ్య కోపం వచ్చి, పెదపాటలో ఉండే కామయ్యను చూస్తే మీరేమంటారు అన్నాడు.
అంతే, తక్షణం రాజు మంత్రి పెదపాడు బయలుదేరారు. పెదపాడు సుసంపన్నమైన గ్రామం. కామయ్య యువకుడని, అతను ఊరి బయట కొండ దగ్గర ఉన్నాడని తెలిసింది. వాళ్ళు అక్కడికి వెళ్ళే సమయానికి కామయ్య ఉత్సాహంగా కొండను తవ్వి పక్కనే ఉన్న లోయలోకి పోస్తున్నాడు. రాజు అతన్ని పలకరించి, ఏం చేస్తున్నావు అని అడిగాడు. కనపడట్లేదా? కొండను తవ్వి లోయను పూడుస్తున్నాను అన్నాడు కామయ్య. ఎందుకు అడిగాడు రాజు. ఎందుకేమిటి, నా ఒంట్లో శక్తి ఉన్నది, పోనీ ఊరికి ఉపకారంగా ఉంటుందని ఈ లోయను పూడ్చేందుకు ప్రయత్నిస్తున్నాను. పొరుగుళ్ళకు వెళ్ళాలంటే ఈ కొండ ఈ లోయ రెండూ అడ్డంగానే ఉన్నాయి అన్నాడు కామయ్య. ఎంతోమందిని చూశాను కానీ నీ అంత పనిలేని వాడిని ఎక్కడా చూడలేదు అన్నాడు రాజు. అయితే ఈ దేశపు రాజు సంగతి మీకు తెలియదు అనుకుంటాను. ఆయనంత పనిలేని వాడిని ఎక్కడా మీరు చూడబోరు అన్నాడు కామయ్య. కోపంతో పాటు కుతూహలం కూడా పుట్టుకొచ్చింది రాజుకు. ఎందువల్ల అని ఆయన అడిగాడు. నేను సామాన్యుణ్ణి, ఆయన బరువు బాధ్యత గల రాజు కదా. తన సమయం ఎంత విలువైందో గుర్తించడు. వ్యర్థ కలాపాలతో కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఒకవేళ ఆయన మాలాంటి పనిలేని వాళ్ళను వెతుక్కుంటూ బయలుదేరాడు అని అన్నా నేను ఆశ్చర్యపోను అన్నాడు కామయ్య. ఆ మాటలు రాజుకు సూటిగా తగిలాయి. ఆయన తన పర్యటన తక్షణమే ముగించి రాజధానికి వెళ్ళి తీరుబడి ఉన్నవాళ్ళు నలుగురికి ఉపయోగపడేలాగా పనులు చేయడానికి అనువైన కార్యక్రమాలు రూపొందించాడు. తన సమయాన్ని కూడా ఆయన మరెన్నడూ అలా వృధా చేయలేదు. ఆయన దేశం ఎంతో ప్రగతిని సాధించింది. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.